ఓం నమో వెంకటేశాయ. వీసాల వెంకటేశ్వర స్వామి అంటే చిలుకూరు బాలాజీ గురించి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అలాగే వీసాల కోసం విపరీతంగా ప్రయత్నం చేసి అలసిపోయి ఆ వెంకటేశ్వర స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ గతంలో పొందిన వాళ్ళు ఈ వీసాల వెంకటేశ్వర స్వామి సుమారు 1995 సంవత్సరం నుంచి నాకు గుర్తుండి ఇది చాలా బిజీ అయిపోయాడు ఒక రకంగా. ఈ దేవాలయంలో చాలా విశిష్టమైనటువంటి ఉన్నాయి విశేషాలు. ఇది 10 శతాబ్దాల ముందే ఉందని కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు దీని ప్రస్తావన మళ్ళా ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు అమెరికా యుఎస్ వీసాలు చదువు కోసం వెళ్ళి ఉద్యోగాల కోసం వెళ్ళే వాళ్ళు చాలామంది వాళ్ళ జీవితాశయంగా చదువుకుంటూ ఉంటారు. దానికోసం వీసాలు కావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఆ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ పరిపాలనా కాలంలో వీసాల మీద చాలా ఆంక్షలు వచ్చేసాయి. ఈ సందర్భంలో మళ్ళా వీసాల వెంకటేశ్వర స్వామి గురించి మళ్ళా చర్చలకు వస్తున్నాయి. అలాగే వీసాల వెంకటేశ్వర స్వామిని దర్శించే వాళ్ళ సంఖ్య, ఆయన చుట్టూ ప్రదక్షిణాలు చేసే సంఖ్య ఎక్కువైందనమాట. ఇది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ దీనికి వీసాల దేవుడు, వీసాల బాలాజీ, వీసా గాడ్ అని చెప్పి వచ్చింది. మొత్తం భారతదేశంలో అందరికీ కూడా ఈ చిలుకూరు గురించి ఈ వీసాల కోసం ప్రయత్నించే విద్యార్థులు, ఉద్యోగస్తులు ఇలాంటి వాళ్ళందరికీ తెలుసు. అయితే ఈ వీసాల వెంకటేశ్వర స్వామి అక్కడికి వెళితే స్వామివారి ముందు వీసా ఎంతో కష్టపడ్డా 3-4 సార్ల నుంచి నాకు వీసాలు రావడం అనుకున్న వాళ్ళందరికీ కూడా ఆ రోజుల్లో వీసాలు రావడం, ఇప్పటికి కూడా అదే నమ్మకం కొనసాగడంతో ఇప్పుడు వీసాలు కష్టతరంగా ఉన్న ఈ సమయంలో ఇప్పుడు మళ్ళా స్వామివారిని దర్శించి మాకు వీసాలు ఇప్పించమని మొక్కులు ప్రదక్షిణలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఇక ఈ ఆలయ క్షేత్ర పురాణానికి వస్తే పూర్వం ఇక్కడ ఒక భక్తుడు ఉండేవాట. ఇది హైదరాబాద్ దగ్గరలో ఒక సుమారు 35 కిలోమీటర్ల దూరంలో మొయినాబాద్ మండలంలో చిలుకూరు అనే ఒక చిన్న గ్రామం అది. ఆ గ్రామంలో స్వయంభూగా వెలిశాడు. అది కూడా భక్తుడి కోసం వెలిశాడు. అక్కడ ఒకానొక సమయంలో ఒక భక్తుడు ప్రతి సంవత్సరం నడుచుకుంటూ తిరుమల వెళ్ళి ఆ తిరుమల కొండ ఎక్కి, ఆ రోజులు ఇన్ని పరిపాలన, ఇన్ని యాత్రా సౌకర్యాలు లేవు, రవాణా సౌకర్యాలు, నడుచుకుంటూ వెళ్ళేవాడు. అలా కాలగమనంలో ఆయనకి వయస్సు మీరడంతో ఒకసారి వెళ్తూ ఉంటే దారి మధ్యలో అలసట వల్ల అలా పడిపోయినప్పుడు ఆయనకి స్వామివారి కల్లో కనపడి, నువ్వు నా దాకా రావక్కర్లేదు, నీ దగ్గరికే నేను వస్తాను. ఎందుకంటే భగవంతుడు భక్తులకి చాలా సులభంగా వరాలు ఇస్తాడు. భక్త సులభుడు, భక్త వరదుడు అంటారు ఆయన్ని. అలాగే వెంకటేశ్వర అలా అనేసరికి అతను చాలా ఆనందపడితే ఆయన కల్లోనే ఎక్కడ ఉన్నాడు అంటే ఆయన పొలంలోనే నేను ఉన్నాను, స్వయంభూగా నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి చెప్పడంతో ఆ కల్లోంచి స్వప్న సాక్షాత్కారం అయిన తర్వాత వెళ్ళి చూస్తే శ్రీదేవి భూదేవి సహితంగా మనకి స్వామివారి దర్శనమిచ్చాట. చాలా ఆనందించి అప్పటి నుంచి ఆయన అక్కడే ఒక దేవాలయాన్ని నిర్మించి స్వామివారికి నిత్య కైంకర్యాలు చేస్తూ అలాగా ఆయన తరించాడు ఆ భక్తుడు. సరే, ఇది చిలుకూరు యొక్క స్థల పురాణం. ఇప్పుడు కూడా ఈ దేవాలయంలో మనకి ఇంకొక అన్ని విశేషాలే. ఎందుకంటే ఇక్కడ మనకి మిగిలిన దేవాలయాలు ఆఖరికి పెద్ద తిరుపతి అంటే తిరుమల లాంటి చోట కూడా మనం ఏదైనా పూజలు చేయించుకోవాలన్నా, ప్రత్యేకంగా దర్శనాలు చేసుకోవాలన్నా ప్రత్యేకించి కొన్ని టిక్కెట్లు కొనాలి, ఖర్చు పెట్టాలి. కాస్ట్లీ దేవుడు వెంకటేశ్వర అన్నట్టుగా ఉంటుంది. అలాగే అంత ఈజీగా కూడా మనకు ఆయన దొరకడు. మనకి ప్రత్యేకించి టికెట్లు ఆన్లైన్లోను అక్కడ అక్కడ బుక్ చేసుకోవడం, ఆ టికెట్ల కోసం దొరకడం కోసం అక్కడ అలా ఆఫ్లైన్లో కూడా లైన్లో, ఇక్కడ అలాంటి ఏమీ లేదు. ఒక్క రూపాయి కూడా ఆలయంలో అసలు తీసుకోరు. అలాగే హుండీలు ఉండవు. ప్రతి చోట చిన్న దేవాలయం పెద్ద హుండీలు పెడతారు, అందులో విరాళాలు వేయమంటారు. అలాగే స్వామివారి దేవాలయ అభివృద్ధికి విరాళాలు ఇవ్వమని చెప్పి సేవలకి కైంకర్యాలకి విరాళాలు, అలాగే ఆర్జీ సేవలని రకరకాల ఖర్చుతో కూడుకున్న పని వెంకటేశ్వర స్వామి అయినా మరే దేవుడైనా సరే. అయితే ఈ చిలుకూరులో ఒక హుండీ కూడా ఉండదు. ఇప్పుడు ఈ రోజు కూడా ఒక హుండీ ఉండదు, ఒక రూపాయి కూడా మనం వేయకలేదు. వాళ్ళకి అక్కడ నమస్కరించుకుని మన కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా మన కోరికలన్నీ తీర్చే చల్లని దైవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మామూలుగా మనకు తెలియకుండా చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు, ప్రతి భక్తుడు దర్శనం చేసినప్పుడు కళ్ళు మూసుకుని స్వామివారిని మనం కోరికలు చెప్పుకోవడం అలవాటు. అయితే ఈ ఆలయ సాంప్రదాయం ప్రకారం అక్కడ ఉండేటువంటి ప్రధాన అర్చకులు వాళ్ళు ఏం చెప్తారంటే, కళ్ళు తెరిచి స్వామివారిని చూస్తూ స్వామివారికి మీ కోరిక చెప్పుకోండి, కళ్ళు మూసుకుని దర్శనం చేసుకోవడం సంపూర్ణం కాదు అని చెప్పేసి కూడా ఈ దేవాలయం ప్రత్యేకించి చెప్తారు వెళ్తున్న వాళ్ళకి. అలా ఇక్కడ ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, ఏదైనా కోరిక, ఇంతకుముందు వీసాల దేవుడు అని ఆయనకి పేరుగాంచాడు, కానీ మనకి ఏదైనా కామ్యం, మనుషులు అంటే ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో కష్టాలు తీరాలని కోరుకుంటూ ఉంటాం. వాటిని ఉన్నప్పుడు ఇక్కడ ఫస్ట్ టైం ఏం చేస్తారంటే మొట్టమొదటి దర్శనార్థం వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణాలు ఆలయంలో చేస్తూ ఉండాలన్నమాట. 11 అక్కడ ఆలయ సాంప్రదాయం అనండి, ఆలయ యొక్క ఆచారం అనండి, అక్కడ 11 ప్రదక్షిణాలు చేసి మన కోరిక చెప్పుకోవాలి. ఇలా నేను విదేశాలకు వెళ్ళాలని అవ్వచ్చు, మా అమ్మాయి కళ్యాణం కావాలి, నాకు ఉద్యోగం కావాలి, ఎన్నో కోరికలు ఉంటాయి కదా. ఆ 11 ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత ఆ కోరిక చెప్పుకుని స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అక్కడ భక్తుల విశ్వాసం ప్రకారం ఖచ్చితంగా మన కోరికలన్నీ తీరుతాయి, స్వామివారు తీరుస్తాడు. ఆ తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళా ఆ దేవాలయానికి వచ్చి 108 ప్రదక్షిణాలు 10 టైమ్స్ మొట్టమొదట మన కోరిక చెప్పుకున్నప్పుడు 11 ప్రదక్షిణాలు చేసి స్వామివారిని దర్శించి కోరిక చెప్పుకోవాలి. కోరిక తీరిన తర్వాత మళ్ళీ అదే దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళి మా కోరిక తీర్చావు తండ్రి, నీకు ధన్యవాదాలు అని చెప్పి 108 ప్రదక్షిణాలు మన స్వామివారికి సమర్పించాలి. అక్కడ గుడి చూస్తుంటే అలా కొత్తగా కోరికతో వచ్చిన వాడు 11 ప్రదక్షిణాలు చెప్పిన, కోరికలు తీరిన తర్వాత వచ్చిన వాళ్ళు 108 ప్రదక్షిణాలు అలా తిరుగుతూ ప్రదక్షిణాలు తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు, తిరుగుతున్నట్టు ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటారు. అక్కడ మనం ఒక రూపాయి కూడా మనం దేనికి వెచ్చించక్కర్లేదు. అక్కడ ఆర్జిత సేవలు అంటూ ప్రత్యేకించి ఏ సేవలు లేదా అంతరాలయ దర్శనం, గర్భాలయ దర్శనం అనుకుంటూ దర్శనాలకి మనం రూపాయి చెల్లించక్కర్లేదు. మనం ఏదైనా అర్చనలు చేసుకున్న చెల్లించక్కర్లేదు. రూపాయితో కూడా సంబంధం లేకుండా, డబ్బు లావాదేవీ లేకుండా మనకి ఉన్న ఏకైక దేవాలయం కూడా చెప్పుకోవచ్చు. చిన్నా చితగా దేవాలయాల్లో కూడా ఖచ్చితంగా హుండీ ఉంటుంది. హుండీలో ఏదో విరాళాలు వేస్తాం. అలాగే మన సేవల కోసం వాటి కోసం ఏవో టికెట్లు పెడతారు, అర్చన అని ఇంకోటని ఇంకోటని అవన్నీ. ఒక్క రూపాయి కూడా మనం దర్శించక అక్కడ చెల్లించకుండా స్వామివారు మనకి దర్శనం ఇవ్వడమే కాకుండా మన కోరికలన్నీ తీరుస్తాడు. ముఖ్యంగా ఆయనకి మరి ఎలా వచ్చిందో ప్రాచుర్యంలోకి తెలియదు కానీ ఒకనొక సమయంలో కంప్యూటర్స్ ఈ సాఫ్ట్వేర్లు అవి డెవలప్ చేసిన తర్వాత ప్రధానంగా అమెరికా అది వెళుతున్న స్టూడెంట్స్కి వీసాలు రావడం చాలా బహు కష్టమయ్యేది. ఆ టైంలో అమెరికాలో ఉండేది, అమెరికన్ ఎంబసీ మద్రాసులో ఉండేది, చెన్నైలో ఉండేది. అక్కడ పొద్దున్నే వెళ్ళడం, తెల్లారుజాము నుంచి క్యూలో నిలబడడం, ఆ వీసా రిజెక్ట్ అవుతుందేమో అని భయంతో బిక్కు బిక్కుమంటూ ఉండడం, మళ్ళీ రిజెక్ట్ అవుతే మళ్ళా ప్రయత్నించడం, ఇలాంటి తతంగం అంతా. ఇదంతా 1990లో విషయం. అప్పుడు మరి ఏ భక్తుడు ముందుగా ఈ విషయాన్ని గ్రహించాడో తెలియదు కానీ చిలుకూరు బాలాజీ, ఇక్కడ వెంకటేశ్వర స్వామి పలు నామాల్లో బాలాజీ అనేది ఒకటి. ఈ బాలాజీ నామంతో ఆయన ప్రసిద్ధుడయ్యాడు వెంకటేశ్వర స్వామి. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు అంటే 11 ప్రదక్షిణాలు చేయడం, అంతకుముందు 108 ప్రదక్షిణ తీరిన తర్వాత 108 ప్రదక్షిణ, అదే ఆ గుడి సాంప్రదాయమే, అది ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో, కానీ అందరికీ తెలియదు. ఈ వీసాల దేవుడిగా పేరుగాంచిన తర్వాత ఈ విషయంతో పాటు 11 ప్రదక్షిణాలు మనకి ఏ కోరిక ఉన్నా కూడా తీయచ్చు, ఒక వీసాల కోసమే కాదు అనే ఉద్దేశంతో ఇప్పటికి కూడా అందరూ తారతమ్యాలు ఎటువంటి లేదు, ధనిక పేద ఎటువంటి తారతమ్యాలు లేకుండా అక్కడ స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేసి తమ కోరిక ఏదో చెప్పుకుని తర్వాత తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయడం. అప్పుడు మనం ఇందాక చెప్పినట్టు అమెరికా ఎంబసీ వాళ్ళకు వెళ్ళేటప్పుడు ముందుగా చిలుకూరు వెళ్తే అందరూ మొత్తం జన బాహుళ్యంలోకి ఈ వార్త మనకి చిలుకూరి బాలాజీ దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుంటే మనకు వీసా రావడం ఖాయం అని రావడం. అలాగే అంతమంది అప్పుడు ఇంకా మాట్లాడితే వేలల్లో లక్షల్లో కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరి చరిత్ర గమనిస్తే కనుక చిలుకూరు బాలాజీ గారి ఆశీస్సులు ఉన్నాయని చెప్పేసి మనం అనుకోవచ్చు మేడం. ఇప్పుడు మళ్ళా గత కొన్ని సంవత్సరాల కంటే ముఖ్యంగా అమెరికా పరిస్థితులు అలకల్లోలమైన తర్వాత చూస్తే కనుక ఆఫ్టర్ కరోనా ఒక రకంగా చూస్తే అది తర్వాత పర్వాలేదు కొంతమందికైనా వస్తున్న రోజుల్లో ఇప్పుడు ఈ ట్రంప్ పరిపాలనలో వీసాలన్నింటికీ దారులు మూసిపోయి ఈ టైంలో మనందరికీ మళ్ళా వీసాల దేవుడే దిక్కు అన్నట్టుగా ఈ సాఫ్ట్వేర్ చదువుకోవడానికి ఎంఎస్ అలాంటి ఉన్నత విద్య చదువుకోవడానికి కానీ, అలాగే ఉన్నత ఉద్యోగాలు అక్కడ సంపాదించుకోవాలన్న ఆ కోరికతో తప్పించి అదే లక్ష్యంగా ఉన్న వాళ్ళకి కానీ మళ్ళా వీసాల దేవుడు, మళ్ళా వీసాల దేవుడి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి ప్రదక్షిణాలు చేసి మన వీసాలు మనం తెచ్చుకోవాలి, ఆ స్వామివారి యొక్క దైవ బలంతో మనం సాధించాలి. ఈ ట్రంప్ గాళ్ళు ఉంటారు పోతారు ఆ తర్వాత విషయం కానీ అనే ఉద్దేశంతో చిలుకూరు బాలాజీని సందర్శిస్తున్న వాళ్ళ సంఖ్య మళ్ళీ పెరుగుతుంది. ఇందులో భగవంతుడి విషయంలో మనకి ఎటువంటి సందేహాలు ఉండకూడదు, అనుమానాలు ఉండకూడదు. ఎందుకు చెప్పారో పెద్దలు, ఆ స్వామివారిని కొలిస్తే 11 ప్రదక్షిణాలు చేస్తే మనం ఏం ఖర్చు చేయలేదు, ఖర్చు అక్కర్లేదని చెప్పాను దాకా. హుండీలో రూపాయి కాయిన్ కూడా ఎక్కలే, ప్రసాదం లడ్డు 50 రూపాయలు పెట్టి కూడా కొనుక్కోక్కలే మిగిలిన మన తిరుమలలో కూడా. కానీ అక్కడ వెళ్ళడం హైదరాబాద్ నుంచి చాలా సులభంగా వెళ్ళొచ్చు.
మనకి అక్కడ ఎటువంటి ఆటంకాలు ఉండవు మనకి. కాబట్టి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే అక్కడ అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారు అని చెప్పి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారు కూడా 4 చేతుల్లో ఉంటాయి. ఒక చేతితో అభయం ఇస్తున్నట్టుగా, 3 చేతుల్లో పద్మాలు ఉన్నట్టుగా ఉంటాయి. అది ప్రతిష్ఠించారు. ఇందాక చెప్పిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వయంభూగా ఆ భక్తుడికి ఆయన కలలో కనిపించి ఇక్కడ ఉన్నానయ్యా అని చెప్పడం. ఆ తర్వాత సుమారు 1000 సంవత్సరాలు కూడా అయిపోయి ఉంటుంది. దాని గురించి మనకు కరెక్ట్గా తెలియదు. కానీ అక్కడ కూడా అర్చక సాంప్రదాయంలో అర్చకులందరూ మనకు తెలియని ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. ఒక డివైన్ ఫీల్, ఆధ్యాత్మిక అనుభూతి కావాలన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ కోరిక తీరాలన్నా కూడా ఆ స్వామివారు తీరుస్తారన్న నమ్మకంతో ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. 11 ప్రదక్షిణాలు చేసి మన కోరిక చెప్పుకోవడం, ఆ తర్వాత తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయడం, ఇది అక్కడ ఆనవాయితీ, అక్కడ పరిపాటి. అది కాకుండా వీసాల దేవుడు ఖచ్చితంగా మనందరికీ ఉన్నత దేశాలకు వెళ్ళాలి, ఉన్నత విద్య కోసం, ఉన్నత ఉద్యోగాల కోసం వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా ఆ వీసాల దేవుడు కరుణించి మనందరికీ వీసాలు ఇప్పిస్తాడనే ఒక బలమైన విశ్వాసం మన దగ్గర ఉంది. కాబట్టి వీసాల దేవుడు మళ్ళీ మనం వెళ్ళాలి, వీసాలు కావాలనుకునేవాళ్ళు. అలాగే మన కోరికలన్నీ మనకి దగ్గరలో వెలిసినటువంటి ఆ చిలుకూరు బాలాజీని దర్శించుకుందాం. మన కోరికలు ఆ స్వామివారు తీరుస్తారు తప్పనిసరిగా. కాబట్టి వీసాలకి వెళ్ళే విద్యార్థులు ముఖ్యంగా, అలాగే ఉద్యోగులు మటుకు మర్చిపోకండి, వెళ్ళండి. మీ యొక్క లక్ష్యానికి స్వామివారి ఆశీస్సులు తోడవుతాయి. ధన్యవాదాలు.